దసరా బతుకమ్మ సందర్భంగా మాదాపూర్ శిల్పారామంలో నృత్య ప్రదర్శనలు సందర్శకులను కనువిందు చేశాయి. ఈ ప్రదర్శనలో తెలంగాణ గిరిజన జానపద నృత్యాలు దింసా, కొమ్ముకొయ్య, గుస్సాడి నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. South Central Zone Cultural Centre Nagpur, Ministry of Culture, Government of India, Shilparamam Hyderabad సంయుక్తంగా మూడు రోజుల పాటు ఫెస్టివల్ నిర్వహించారు. ఇందులోని దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి చేనేత కళాకారులు తయారు చేసిన చీరలు కొనేందుకు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలుపుతున్నారు.
మాదాపూర్ శిల్పారామంలో బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా South Central Zone Cultural Centre Nagpur, Ministry of Culture, భారత ప్రభుత్వం సంయుక్తంగా డివిజనల్ లెవెల్ ఫోక్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గిరిజన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. మహబూబాబాద్, ఖమ్మం, ఆదిలాబాద్ నుండి థింస, కొమ్ముకోయ, గుస్సాడి నృత్యం, అలాగే బోనాలు, కోలాటం, గిరిజన జానపద నృత్యాలు ప్రదర్శించారు. శాస్త్రీయ నృత్య ప్రదర్శనలో నాట్య నవ దుర్గామృతం భరతనాట్య ప్రదర్శన అందరినీ అలరించింది. ఉప్పల్లో ఉన్న మినీ శిల్పారామంలో దసరా బతుకమ్మ వేడుకలు ప్రారంభమయ్యాయి అంటూ అధికారులు తెలుపుతున్నారు. ఎక్కువ సంఖ్యలో ప్రజలు పాల్గొని కళాకారుల్ని ప్రోత్సహించాలని అధికారులు కోరుకుంటున్నారు.
భారతదేశంలో ఉన్న కళాకారులందరికీ హ్యాండీక్రాఫ్ట్స్ కావచ్చు, హ్యాండ్లూమ్ కావచ్చు, జూట్ ప్రోడక్ట్ కావచ్చు, వీళ్ళందరికీ ప్రోత్సాహానికే శిల్పారామం స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు ఈ సంవత్సరానికి ముప్పై సంవత్సరాలు కావస్తుంది శిల్పారామం స్టార్ట్ అయ్యి. దీనికి స్పెషల్ ఆఫీసర్గా జి కిషన్ రావు గారు వర్క్ ఉన్నారు. ఇందులో చాలామంది కళాకారులు ఈ రోజు నుంచి శారీస్ ఆఫ్ ఇండియా మేళ కూడా స్టార్ట్ అయింది. ఇదే కాకుండా శిల్పారామం ఉప్పల్లో కూడా నిన్న నుంచి బతుకమ్మ అండ్ దసరా ఫెస్టివల్ కూడా ప్రారంభమైంది. అందులో కూడా అరవై స్టాళ్ళు క్రాఫ్ట్స్మెన్స్ ఆల్ ఓవర్ ఇండియా వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ శిల్పారామం మాదాపూర్లో పదమూడు వరకు ఈ దసరా ఫెస్టివల్ అండ్ శారీస్ మేళా రెండు కలిపి ప్రారంభమయ్యాయి. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రాం రోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల వరకు జరుగుతూ ఉంది. హైదరాబాద్, సికింద్రాబాద్ వాస్తవులందరికీ రిక్వెస్ట్ చేసి త్రూ hmtv ద్వారా, hmtv ద్వారా మీరందరూ విచ్చేసి ఇక్కడ వచ్చిన కళాకారులను, వచ్చిన ఆర్టిజాన్స్కు ఎంకరేజ్ చేసి వాళ్ళు ఇస్తున్న చాలా సబ్సిడైజ్ రేట్లో మా కళాకారులు, మా ఆర్టిజాన్స్ అమ్మబడు అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ మూడు వందల యాభై స్టాళ్ళు ఇప్పటి వరకు వెలిసినాయి. ఇక పదమూడు తారీఖు వరకు సెపరేట్గా స్పెషల్ శారీస్ మేళా జరుగుతూ ఉంది.
శారీస్ ఆఫ్ ఇండియా ఎగ్జిబిషన్ మూడు నుంచి పదమూడు వరకు శిల్పారామంలో మూడు వందల యాభై స్టాల్స్ తో ఏర్పాటు చేశారు. తక్కువ ధరకే వస్తువులు దొరుకుతాయంటూ అధికారులు తెలుపుతున్నారు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు తయారు చేసిన చీరలు సందర్శకులకు అందుబాటులో ఉన్నాయి.
Collaboration of Shilparamam, Madhapur, Hyderabad, the South Central Zone Cultural Center, Nagpur, Ministry of Culture, Government of India, is organizing divisional level folk festival from sec- second October to fourth October.
Government of India is organizing this festival in uh, one division of each state in India. This is our effort to encourage and preserve the rural tribal performance and their dances, their rituals.
ప్రతిరోజు బతుకమ్మ, దాండియాతో పాటు కూచిపూడి, భరతనాట్యం, కథక్, ఒడిస్సీ, కర్ణాటక గాత్రం, వీణ కచేరీలతో సహా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు.